హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసరికి సండే రోజు. సో సండే రోజు మార్నింగ్ నుంచి మీకు వీడియో అనేది నేను షూట్ చేశాను అనమాట. సో సాటర్డే అయితే వీడియో ఏం షూట్ చేయలేదండి, కొంచెం స్టమక్ పెయిన్గా ఉన్నింది. అందులో కూడాను మనము కార్తీక పౌర్ణమి కూడా సెలబ్రేట్ చేసుకోలేదు, చేయకూడదు నేనని చెప్పేసి. సో ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నాను నేను కూడా, 365 ఒత్తులు వెలిగించాలి, శివాలయంకి వెళ్ళాలని చెప్పేసి. అలాగే ఇంకా మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ వాళ్ళు అరుణాచలం కూడా వెళ్ళారు, శ్వేత వాళ్ళు. సో వాళ్ళతో పాటు గిరి ప్రదక్షిణలకు వెళ్దామని చెప్పి కూడా అనుకున్నాను. బట్ ఇంకా నాకు పీరియడ్స్ వచ్చేసాయి, అందుకని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. సో అట్లా అనుకున్నవి అన్నీ జరిగితే ఏమని చెప్పండి. సో అది. అండ్ ఇంకైతే సండే రోజు మార్నింగ్ ఒక 7:30కి ఏమో నిద్ర లేచాము. ఈరోజు కొంచెం తొందరగానే లేచేసాంలేండి, ఎవరికి సరిగా నిద్ర పట్టలేదన్నమాట. ఇంకా 7:30కి అట్లా లేచేసాము. ఇంకా లేవగానే టిఫిన్కి అయితే రెడీ చేసేసాను నేను. అండ్ పిల్లలు కూడా ఒక 8కి అట్లా లేచారు. ఇంకా వాళ్ళు లేచిన వెంటనే వేడిగా దోశలు అయితే వేసిస్తాను. సో మీరు బ్రష్ చేసుకురండి అని చెప్పాను అనమాట వాళ్ళకి. ఇంకా వాళ్ళైతే బ్రష్ చేసుకొని వచ్చి కూర్చొని ఉన్నారు. సో సండే రోజు కదండి, ఆయన కూడా మామూలుగా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాన్ వెజ్ కానీ ఎగ్ కానీ అవి ఏం తినరు. పిల్లలు కావాలంటే తినేస్తారు కానీ ఆయన తినరనమాట. సో అందుకే ఇట్లా సండే రోజు ప్లాన్ చేసుకుంటాం, ఎగ్ దోశలు కానీ నాన్ వెజ్ కానీ ఇట్లా మార్నింగ్ టిఫిన్కే ఉండేలాగా అయితే మేము చేసుకుంటాం అనమాట.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9908224144. ఈయన నిజంగా ఏదైనా సమస్య మీద పూజ చేస్తే ఆ పూజ ఫలించి ఎంతో మంది బాగుపడిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. సో అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణం ఇలాంటి సమస్యలకు పరిష్కారం చేస్తారు. నా మీద నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. ఎలాంటి సమస్యకైనా 100% పరిష్కారం పొందండి.
సో అట్లనే ఇంకైతే ఈరోజు నేను మార్నింగే ప్లాన్ చేసేసుకున్నా, మార్నింగ్ టిఫిన్కి ఎగ్ దోశలు వేసుకుందాం, మధ్యాహ్నంకి చికెన్ ఏదైనా తెప్పించుకొని చేసుకుందాం అని చెప్పేసి. సో ఆలోపే ఒక బ్యాడ్ న్యూస్ కూడా తెలిసింది, అది కూడా అందరం తినే టైంలో తెలిసిందనమాట. అదేమని చెప్పేసి మీకు తర్వాత చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా ఆ తర్వాత నాకు ఏమాత్రం గొంతులోకి పోలేదు తినడానికి కూడా, న్యూస్ వింటానే చాలా బాధ అనిపించింది నిజంగానే నాకు. సో అదేమని మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి, నేను చెప్తాను. అండ్ ఇంకా అక్కడ ఏడ్చాము కూడాను మేము బాధ అయిపోయి. అండ్ దానికి ముందు అంటే మాకు ఆ విషయం తెలియక ముందు జరిగిన సంఘటన అనమాట ఈ టిఫిన్ అవి తినడం అనేది. సో ఆ విషయం మాకు తెలియక ముందు కాబట్టి మేము ఇంకా హ్యాపీగానే దోశలు వేసుకొని మంచిగా పిల్లలిద్దరికీ వేసిచ్చాను. ఆయనకి ఫస్ట్ వేసిచ్చేసాను, ఆయన తినేసి వెళ్ళి చికెన్ తీసుకొస్తారని చెప్పేసి. ఇంకా ఇట్లయితే డబుల్ ఎగ్ దోశలు అయితే వేసాను అనమాట నేను.
చూసారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయో. సో చాలా బాగుంటాయండి. ఇలా కూడా వేస్తాను. ఇంకా 2 టైప్స్ ఆఫ్ ఎగ్ దోశలు కూడా నేను వేస్తాను అనమాట. అవి కూడా మీకు ఇంతకుముందు వీడియోస్లో నేను చూపించాను, ఇంకొకసారి ఎప్పుడైనా కూడా చూపిస్తాను. కారం దోశలు వేస్తాం కదా, సో ఆ టైప్లో ఎగ్ దోశలు వేయొచ్చు. అలాగే కారం చట్నీలో ఎగ్ కలిపేసి వేయొచ్చు. సో ఇక్కడ మేము ఏడుస్తున్నాం కదా, ఇది మా అమ్మతో అక్కడ ఫోన్లో మాట్లాడుతూ నేను అక్కడ మా అమ్మాయిని ఓదారుస్తూ ఉన్నానండి. యాక్చువల్లీ పిల్లలకి టిఫిన్ అవి పెట్టాను, వాళ్ళైతే తినేశారు. వాళ్ళు తినేసి కూర్చొని ఉన్నారనమాట ముగ్గురు. నేను ప్లేట్లో వేసి కూర్చుకున్నాను, అందరికీ వేసేసి లాస్ట్లో తిందామని. సో తింటూ ఇంకా మా అమ్మ కాల్ చేశారనమాట. మా అమ్మతో మాట్లాడుతూ ఉన్నాం. ఇంకా మా అన్న అయ్యప్ప మాలేశారు, ఇంకా వాటి గురించి అట్లా ఏదో చెప్తూ ఉంటే ఇంకా మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా పిల్లల దగ్గర ఇవ్వు మాట్లాడాలని చెప్పి అమ్మ తీసుకునింది. సరే అని చెప్పేసి ఇంకా పిల్లల దగ్గర ఇచ్చానమాట. మాట్లాడుతూ ఉంటే అమ్మ అయితే సారీ ప్రియా అయితే అడిగిందనమాట అమ్మని, స్వీటీ ఏం చేస్తానమ్మా అని చెప్పేసి. సో స్వీటీ ఆడుకుంటుంది, ఇంటి దగ్గర ఉంది, నేను బండి దగ్గర ఉన్నాను, కూరగాయల బండి దగ్గర అని చెప్పి అమ్మ అబద్ధం చెప్పింది. సో మేము నిజమే అనుకున్నాం అనమాట, ఓకేలే అది ఆడుకుంటూ ఉంటుంది సరేలే అని చెప్పేసి. ఇంకా దాని గురించి మా అమ్మ అది ఏం చేస్తుంది, అన్నం తినిందా పాలు తాగిందా అని చెప్పి అమ్మని అడుగుతూ ఉంటే ఇంకా మా అమ్మ ఎంతసేపు అబద్ధం చెప్పలేకపోయింది, నిజాన్ని దాచిపెట్టలేకపోయింది. ఇంకా స్వీటీ చనిపోయి వారం అయిపోయింది మా, మీకు చెప్తే బాధపడతారని చెప్పేసి చెప్పలేదని చెప్పి అమ్మ ఏడ్చేసిందనమాట ఫోన్లో. సో నాకు కూడా బాధ అయిపోయింది, ఎందుకంటే మేము దాన్ని చాలా బాగా పెంచుకున్నాం. ఇంతకుముందు కూడా ఇక్కడ చూసారు కదా ఎంత హ్యాపీగా ఎంత ప్రేమగా ఉండేవాళ్ళం అంటే, అసలు మేము వెళ్ళామంటే చాలండి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది మా దగ్గరికి, కాళ్ళ మధ్య వచ్చేస్తుంది, పైకి ఎక్కేస్తూ ఉంటుంది, అంత అఫెక్షన్ ఉంది దాంతో. అండ్ మా ప్రియా అంటే చాలా ఇష్టం ఆ స్వీటీకి అయితే, ఆ డాగ్కి. మామూలుగా ప్రియా సౌండ్ వినిపించినా ప్రియా బండిలో నుండి దిగిందంటే వెళ్ళి పట్టుకునేస్తుంది అనమాట, అంత ఇష్టము. సో అది ఏమైందంటే మేము ఇంతకుముందు తిరుమలకి వెళ్ళేసి వచ్చాం కదా, వెళ్ళేసి వచ్చిన మరుసటి రోజు సోమవారం ప్రసాదం ఇద్దామని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో ప్రసాదం తీసుకెళ్ళి ఇచ్చేకి వెళ్ళినప్పుడు అది మా దగ్గరికి రాలేదన్నమాట. సో నేను అడిగాను అమ్మని, స్వీటీ ఏమో మా దగ్గరికి రానేలేదు, మామూలుగా మేము వస్తే చాలు వచ్చేస్తుంది కదా, ఏడిపోయింది అంటే, సో అది బయట అడుందనింది. సరే అని చెప్పి చూపించింది అనమాట అమ్మ. ఏమో తెలియదు, ఇది వారం నుంచి అన్నం సరిగా తినడం లేదు, ఇట్లనే ఉంది, పడుకొనే ఉంది ఒకే చోట అని చెప్పేసి. ఇంకా మా అన్న దానికి ఏదో మందులు పోయడము అట్లంతా చేశారు. కానీ ఇంకా అది ఒక 4-5 రోజులకి చనిపోయింది. అంటే వారం నుంచి ఫుడ్ తినలేదు ఒకటి, ఏమైందో తెలియదండి. అమ్మ ఏమంటారంటే చేపలు తోముతాం కదా, సో ఎవరో చేపలు తోమేటప్పుడు బూడిద అవన్నీ వేసి తోముతారు కదా, సో అదేదో తినేసింది, దానివల్ల అది డైజెస్ట్ చేసుకోలేక ఏదో ఇబ్బంది అయిపోయింది దానికి. ఎంత మందులు పోసినా కూడా అది అట్లా అయిపోయిందని చెప్పింది అమ్మ అయితే. సో ఇంతకుముందు కూడా సేమ్ ఇలాగే స్నూపీ అని ఒక డాగ్ని మేము పెంచుకొని ఉన్నాము. అంతే చిన్న ఏజ్లో పుట్టిన 2 నెలలకో 1 నెలకో తెచ్చాము. తెచ్చినప్పటి నుంచి ఇంత ఏజ్ వచ్చేంత వరకు అది ఉన్నింది మా దగ్గర. కరెక్ట్గా ఈ ఏజ్ వచ్చిన తర్వాత ఆ dog కూడా చనిపోయిందనమాట, ఇట్లనే వారం రోజులు ఫుడ్ తినకుండా. సో అదే బాధ నాకు మళ్ళీ గుర్తొచ్చేసింది. దాన్ని మర్చిపోవడానికి ఇంకా మా అమ్మ ఏడుస్తూనే ఉంటే మా అన్న అయితే దీన్ని తీసుకొచ్చారు వేరే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. కరెక్ట్గా 1 నెల 2 నెలల్లో పిల్లండి స్వీటీని తీసుకొచ్చినప్పుడు అయితే. సో దాన్ని తీసుకొచ్చారు. ఇంకా చిన్నప్పటి నుంచి కూడా మీకు వీడియోస్లో కూడా నేను పెడుతూనే ఉన్నాను కదా, దాన్ని తెచ్చినప్పటి నుంచి కూడాను అది ఇంత పెద్దదయ్యింది, మాలో ఒక మనిషిలాగా మాలో ఒక ఇదిలాగా కలిసిపోయిందనమాట. అది మా ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా. అలాంటిది సడన్గా చనిపోయి కూడా వారం అయిపోయింది. మా అమ్మ మాకు అసలు చెప్పలేదు, మేము ఇంకా బాధపడతాము ప్రియా ఏడుస్తుందని చెప్పేసి. సో ఆ విషయం ఇంకా చెప్పేసరికి స్పీకర్ ఆన్ చేసుకొని మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా మా అమ్మాయి వినేసింది. ఇంకా అప్పుడు స్టార్ట్ చేసిందనమాట ఏడుపు అయితే. తను ఏడవడం వల్ల ఇంకా మా ఆయన, బాంధవ్య, నేను అందరం ఏడ్చేసాము. నేను సగం దోసేమో నోట్లో పెట్టుకున్న తింటూ ఉన్నాను. ఇంకా చనిపోయిందని చెప్పేసరికి నాకు అసలు గొంతులో కూడా పోలేదు, చాలా బాధ అనిపించింది. మనుషుల కంటే కూడా కుక్కలు విశ్వాసంగా ఉంటాయి అంటాం కదా. సో మాతో చాలా బాగుండేదన్నమాట అది. అలాంటిది సడన్గా లేదనేసరికి చాలా బాధ అయిపోయింది. సో దాని మెమరీస్ మా దగ్గర చాలా ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కూడా నేను చాలా షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేసి ఉంటాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, అది మాతో ఎంత బాగా ఆడుకుంటుందని చెప్పేసి. సో అది నేను రీపోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు ఇక్కడ యూట్యూబ్ యాక్సెప్ట్ చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి నేను అది డౌన్లోడ్ చేయలేదు, పోస్ట్ చేయలేదు. సో కొంచెం క్లిప్ అయితే పెట్టాను ఇందులో. సో చాలా బాధ అనిపించింది నాకు నిజంగా. అది ఆ రోజు అంతా కూడా మేము సండే కదా హ్యాపీగా ఉండాలి అది ఇదని ప్లాన్ చేసుకున్నాం, కానీ సడన్గా ఇంకా స్వీటీ చనిపోయింది అనే వార్త వినేసరికి మాకు జీర్ణించుకోలేకపోయాము. ఇంకా ఆ రోజంతా కూడా మేము పైకు మనుషుల్లాగా ఉన్నాం కానీ లోపలంతా చాలా ఏడుపు, చాలా బాధగా ఉందన్నమాట. ఇంకా నేను ఫీల్ అవుతూ ఉంటే పిల్లలు బాధపడతారని చెప్పి నేను, ఇంకా మా అమ్మాయి నేను ఏడిస్తే మా అమ్మ బాధపడుతుందని మా అమ్మాయి, అట్లా ఒకరికొకరు సర్ది చెప్పుకొని ఇంకా మా ఆయన కాసేపు అట్లా బయట తీసుకెళ్ళి తనకి ఏదైనా నచ్చింది తీసి ఇవ్వడము, ఇంకేదన్నా వాళ్ళకి నచ్చినది తెచ్చిపెట్టడం, ఇట్లా చేసేసి మరిపించేశారనమాట ఆ రోజంతా కూడా ఆ పాపని. సో ఇంకా ఇది ఈవినింగ్, మధ్యాహ్నం నేను చెప్పాను కదా స్వీటీ చనిపోయిందనే వార్త మార్నింగ్ వినగానే ఇంకా నాకు ఏ పని చేయబుద్ధి కాలేదు. ఇంకా బిర్యానీ చేయమని చెప్పున్నారు ముందు రోజు పిల్లోళ్ళు, సండే రోజు బిర్యానీ చేయమని. ఇంకా అవి కూడా నేను చేయలేదన్నమాట, ఎందుకంటే వాళ్ళు నాకు వద్దనేసారు. సరే ఇంకా చికెన్ తెచ్చేసారు, అయిపోయింది, ఇంకేం చేయాలని చెప్పేసి రైస్ పెట్టేశాను సింపుల్గా, ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేసాను. సో అదే ఇంకా నైట్ కూడా ఉందన్నమాట. మేమైతే ఏం తినలేదండి సరిగా అయితే నిజంగా, ఎందుకంటే మన ఇంట్లో ఒక మనిషిలాగా ఉన్న స్వీట్ చనిపోయేసరికి చాలా బాధ అనిపించి ఇంకా మేము సరిగా తినలేదన్నమాట. సో అది అలానే ఉంది. ఇంకా నైట్కి కూడా అదే పెట్టేసుకున్నాము. ఇంకా తర్వాత అయితే పిల్లలు కూడా టీ కావాలమా అని అడిగారు. సరే అని చెప్పి ఇది ఈవినింగ్ అనమాట. నేను కొంచెం స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యాను, హెడేక్గా ఉంటే. సరే ఇంకా టీ పెట్టుకుంటూ ఉంటే మాకు కూడా కావాలని అడిగారు పిల్లలు. ఇంకా వాళ్ళకు కూడా పెట్టించేసి మా పెద్దమ్మాయి రాసుకుంటూ ఉంది బాంధవ్య కూర్చొని. ఇంక సరే అని చెప్పి నేనైతే ఇక్కడ బయట వచ్చి కూర్చునేసాను. సో మార్నింగ్ అమ్మతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి ఇంకా వాళ్ళని ఓదార్చడానికి అని చెప్పి ఫోన్ కట్ చేసి ఉన్నా. సరే ఇంక ఇప్పుడు కాసేపు మాట్లాడదామని ఇంకా అమ్మతో మాట్లాడేసి అట్లా టీ తాక్కుంటూ మొబైల్ చూస్తూ ఉన్నాను. సో నాకేంటంటే కొన్నిట్లో నేను మనుషులైనా సరే ఇలాంటివైనా సరే కొంచెం కనెక్ట్ అయిపోయానంటే మాత్రం వాళ్ళ వల్ల ఎన్ని జరిగినా నేను వాళ్ళని వదలనండి. ఏదైనా నా మనసుకి దెబ్బ తగిలేలా వాళ్ళు మాట్లాడితే తప్ప నేను వాళ్ళని వదులుకోను. నేను ఒకరితో ఫ్రెండ్షిప్ చేస్తే అంత స్ట్రాంగ్గా ఉంటాను. ఒకరిని నమ్మితే కూడా నేను అంతే ప్రాణం ఇచ్చేలాగా నమ్మకాన్ని పెట్టుకుంటాను. నా ఇంట్లో మనుషుల్లాగా నేను చూసుకుంటాను. అది అలాంటిది మనుషులు మనం నమ్మిన వాళ్ళే మన గురించి వెన్నుపోటు పొడిచి మన గురించి వేరే వాళ్ళకి చెప్పుకోవడం, మనం ఎవరితో అయితే క్లోజ్గా ఉంటామో వాళ్ళకి మనకి పుల్లలు పెట్టేయడం, మన గురించి ఏదో అంటే మనం ఏదైనా మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఒక ఇద్దరు మనుషులు అన్నాక ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నాక వాళ్ళు చెప్పిన వదిలేస్తారు. మనం ఏదైనా చెప్పుంటాం కదా, దాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి చెప్పేసి వాళ్ళకి మనకి శత్రుత్వం వచ్చేలాగా చేసేసి విడదీసేస్తారనమాట. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అట్లా జరిగినాయి కూడా నా లైఫ్లో కొన్ని. అందుకే నేను ఇప్పుడు ఎవరిని పట్టించుకోవడం మానేశాను. కనిపిస్తే హాయ్ బాయ్ అనేసి వచ్చేస్తూ ఉంటానన్నమాట. సో అట్లనే ఎంతో ప్రేమగా పెంచుకున్న మా స్వీటీ చనిపోయేసరికి నేను జీర్ణించుకోలేకపోయాం. మాకంటే కూడా ఎక్కువగా మా ప్రియా అయితే భయంకరంగా ఏడ్చింది. ఆ రోజు అసలు ఫుడ్ కూడా తినలేదనమాట. తను అంతా బాధపడింది. ఇంకా నేను ఎట్లా ఓదార్చాలో కూడా నాకు తెలియలేదనమాట. ఇంకా మా అన్నకైతే చెప్పేశాము, ఇంకా లైఫ్లో ఇలాంటి డాగ్స్ ఏవి కూడా తీసుకురాకండి ఇంటికి, ఇట్లా పెంచుకోవడము ఇవన్నీ కూడా మనకు అచ్చు రాలేదు. ఇట్లా ఒకసారి అయితే ఓకే అండి, ఇట్లా 2 సార్లు జరిగింది కదా. ఇంతకుముందు సేమ్ ఏజ్లో తెచ్చాము, సేమ్ ఏజ్లో చనిపోయింది. మళ్ళీ సేమ్ ఏజ్లో తెచ్చి సేమ్ ఏజ్లో చనిపోయేసరికి ఇది మనకి సెట్ అవ్వదు అనిపించింది. అందుకే అమ్మ వాళ్ళకు కూడా కొంచెం గట్టిగా చెప్పేశాను, ఇంకా మీదట ఇట్లా కుక్కలు తెచ్చేది పెంచుకునేది ఇవన్నీ చెయ్యొద్దండి, మనకి అచ్చు రాలేదని చెప్పాను. అమ్మ కూడా అదే చెప్పేసిందంట మా అన్నకి, ఇంక నుండి తేవద్దని చెప్పి. ఎందుకంటే వాటిని పెంచిన రోజులు పెంచుతాం కదా, ఆ తర్వాత మళ్ళీ ఒకరోజు సడన్గా ఇలా అయిపోయేసరికి అది ఇంట్లో ఒక రకమైన ఫీలింగు, అది లేదనే బాధ ఇవి ఉంటాయి కదా, అవన్నీ మనం పడలేమని చెప్పేసి వద్దని చెప్పేశాము. సో అలా అయిపోయింది. మా స్వీటీ అయితే ఇంకా లేదనమాట, తను చనిపోయింది పాపము. సో అది ఇంకా ఐరన్కి బట్టలు ఇచ్చున్నానండి. దాదాపు ఒక 10 రోజుల నుండి ఉట్ట వేసి పెట్టున్నా, ఒక 2 కట్టల బ్యాగులు నిండక, ఆయనవి నావి అవి. సో ఇంకా అవన్నీ కూడా నిన్న ఇచ్చున్నాము, ఈరోజు అయితే ఇచ్చారు. సో వాటన్నిటిని కూడా ఎక్కడొక్కడ సర్దేస్తూ ఉన్నా. చెప్పాను కదా ఇంతకు ముందే కూడా మీకు చెప్పానండి, నాకు ఐరన్ చేయడం రాదు బట్టలు, అందుకని చెప్పి నేను ఐరన్ షాప్లో ఇస్తూ ఉంటాను.
కొంతమంది మీరే చేసుకోవచ్చు కదా, మనీ సేవ్ చేయొచ్చు కదా అంటారు. నేను చేయాల్సిన వాటిలో మనీ చాలా వరకే సేవ్ చేస్తున్నాను, చాలా వరకే నేను సంసారానికి కూడా చూసుకుంటున్నానండి. ఇంకొకరు కూడా కొంతమంది పెట్టారు, మీరు మీ అమ్మ వాళ్ళకి ఏం హెల్ప్ చేయరు, మీ అత్త వాళ్ళకి ఏం హెల్ప్ చేయరు, మీరు అంతా యాక్టింగ్ అని చెప్పారు. మీకు అసలు ఏం తెలుసండి, మీరు ఏం చూస్తున్నారు చెప్పండి? మా అమ్మ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నానా లేదా, మా అత్త వాళ్ళకి నేను చూసుకుంటున్నానా లేదా, నా ఇంటికి నేను చేస్తున్నానా లేదా అనేది మా ఇంట్లో వాళ్ళకి, మా అత్తకి, మా అమ్మ వాళ్ళకి తెలిస్తే చాలు. మీ అందరికీ తెలియాల్సిన అవసరము లేదు, నేను రుజువు చేసుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. నేను ఒక కూతురులాగే కాదండి, ఒక కొడుకులాగా మా అమ్మ వాళ్ళకి చూసుకుంటున్నాను. మా అత్తయ్యకి ఎంత మంచి చెడ్డ ఏమున్నా నేను చూసుకుంటున్నాను. సో వాళ్ళు చెప్పుకోకపోవచ్చేమో నేను చూసుకునే విషయము, బట్ నేను మా అత్తయ్యని కూడా వదలకుండా మా అమ్మతో పాటే చూసుకుంటున్నాను. అండ్ మా అమ్మ వాళ్ళు కూడా నేను సపోర్ట్గానే ఉన్నాను. మెయిన్గా నా సంసారానికి నేను ఒక పిల్లర్ లాగా, మా ఆయనకి నా పిల్లలకి నేను ఒక పిల్లర్ లాగా నిలబడ్డాను. నేను అన్నీ కూడా చేసుకొని వెళ్తూ ఉన్నాను. సో ఓకేనా, మీకు అర్థం అవ్వాల్సిన అవసరం నాకు లేదు, రుజువు చేసుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. సో ఇది నెగిటివ్గా పెట్టిన వాళ్ళకి మాత్రమే అనమాట ఈ సమాధానం, నా గురించి మంచిగా అర్థం చేసుకునే వాళ్ళకైతే కాదు. ఓకేనా. సో అది. అండ్ ఇంకా నైట్ డిన్నర్ కోసం అయితే చెప్పాను కదా, చికెన్ అలానే ఉంది, ఇంకా ఇడ్లీ పిండి అయితే ఉన్నింది. సో ఇడ్లీలకి చికెన్కి బాగుంటుంది కదా, ఇంకా పగల్లో కూడా పిల్లలు సరిగా తినలేదని చెప్పేసి నేనైతే ఇంకా ఇడ్లీ పెడుతూ ఉన్నా. ఒక ట్రిప్ పెట్టాను అంతే, ఒక వాయి పెట్టాను. సో పిల్లలకి ఆయనకి. ఇంకా మధ్యాహ్నం అన్నం చూసారు కదా ఎక్కువ మిగిలిపోయింది, ఇంకా నేను తిందాంలే అని చెప్పేసి వాళ్ళ వరకు మాత్రం ఇడ్లీ పెట్టాను. ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చింది, సాఫ్ట్ సాఫ్ట్గా. అండ్ నేను చెప్పిన మెజర్మెంట్లో వేసుకొని చూడండి. మీరు ఇడ్లీకి సపరేట్గా, దోశలకు సపరేట్గా అసలు వేసుకోవాల్సిన అవసరమే ఉండదన్నమాట పిండి ఇలా చేసుకుంటే. ఓకేనా, ఒకసారి ట్రై చేయండి. మొన్న చూపించాను కదా, చూడని వాళ్ళు ఇక్కడ నేను ట్యాగ్ చేస్తాను వీడియోని చూడండి. సో ఇంకా ఇదండి, ఇలా సండే రోజు ఎంతో హ్యాపీగా గడుపుదాం అనుకున్నాము. ఫ్యామిలీ అంతా ఇంట్లోనే ఉన్నాము కదా, ఆయన ఆఫీస్ లేదు, పిల్లలకి స్కూల్ లేదని. బట్ మా స్వీటీ చనిపోయిందన్న వార్త విని మేము ఆ రోజంతా చాలా డిసప్పాయింట్ అయిపోయాము. సో ఇలాగైతే మా సండే రోజు అనుకోకుండా ఈ బ్యాడ్ న్యూస్ వల్ల ఇలా డల్ అయిపోయామన్నమాట అందరం కూడాను. సో వీలైనంత వరకు కొంచెం కొంచెం వీడియో అయితే షూట్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.